మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రామాంజనేయులు గారు, నేను, ప్రజలు, అందరూ ఎమ్మెల్యేలు, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు అందరూ కూడా ఇది కంపల్సరిగా నెరవేరాలి అని చంద్రబాబు నాయుడు గారికి మల్టిపుల్ టైమ్స్ రిక్వెస్ట్ చేశాం. చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున 100 కోట్లు ల్యాండ్ అక్విజిషన్ ఇమీడియట్ గా ఇచ్చారు. అదేవిధంగా 300 ప్రొవిజన్స్ ని Krishna delta project major irrigation work కి అందులో కొంత డబ్బు పెట్టి ఎక్స్టెన్షన్ కూడా ఇమీడియట్ గా సాధ్యమయ్యే విధంగా చేస్తాం. కాబట్టి ఇంత గుంటూరు ఈ 5 నియోజకవర్గాల ప్రజల గుండెల్లో చంద్రబాబు నాయుడు గారు గుడి కట్టుకోకుండా ఉండాలని చేసినందుకు వారికి కృతజ్ఞతగా ఈ రోజు నేను మా ఎమ్మెల్యే గారు అనుకొని వారికి పాలాభిషేకం చేద్దామని నిర్ణయించి రాత్రి కార్యక్రమం పెట్టాం.
ఆయన అటు అనుకో.
కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.